జోహార్ జోహార్ తెలంగాణ ఉద్యమకారుల అమరవీరులకు
జోహార్ జోహార్.
ఈరోజు తెలంగాణ కవి, ప్రముఖ కవి, రచయిత, తెలంగాణ భాష, తెలంగాణ యాస, తెలంగాణ తన జీవితంగా భావించి అతను తెలంగాణ కోసం చివరి శ్వాస వరకు అనేకమైనటువంటి తన రాతల ద్వారా ప్రపంచానికి తెలంగాణ యొక్క నుడికారాలు ఎట్లా ఉండాలి, తెలంగాణ భాష ఎట్లా ఉండాలి అనేటువంటి గొప్ప వ్యక్తి కాళోజి నారాయణరావు గారు. ఇతను బిజాపూర్ జిల్లా లోపల కర్ణాటకలో జన్మించినటువంటి వ్యక్తి. వాళ్ళ కుటుంబం అంతా కూడా వరంగల్ జిల్లాలో స్థిరపడి తెలంగాణలో ఉన్నటువంటి భాష మీద జరుగుతున్నటువంటి దౌర్జన్యాన్ని, దోపిడీని, తెలంగాణకు జరుగుతున్న దోపిడీని వ్యతిరేకిస్తూ అనేక సందర్భాల్లో తెలంగాణలో ఉన్నటువంటి సీమాంధ్రులు ఏ విధంగా అన్యాయం చేస్తున్నారో ఆ రోజు నుండి తెలంగాణ స్వాతంత్ర ఉద్యమంలో కావచ్చు, అదేవిధంగా నిజాం కాలంలో నిజాం రాజులు చేస్తున్నటువంటి దౌర్జన్యానికి కానీ వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి కాళోజి నారాయణరావు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాం. ఎందుకంటే అతను 1914వ సంవత్సరం లోపల ఈ సెప్టెంబర్ 9లో జన్మించినటువంటి వ్యక్తి. ఈరోజు కేవలం అతని జయంతి.